ఉపనిషత్ దర్శిని ఇరవై ఒకటి కఠోపనిషత్తు తర్వాయి భాగము. నచికేతుడు అడిగిన మూడో ప్రశ్న, మరణం తర్వాత ఆత్మ యొక్క ఉనికి ఉందో లేదో అనే ప్రశ్నలో మరణం అంటే కేవలం దేహాన్ని విడవడం కాదు. ఎందుకంటే దేహత్యాగం తర్వాత పునర్జన్మ, స్వర్గం, నరకం మొదలైనవి ఉన్నాయని నచికేతుడికి తెలుసు. అందువల్ల ఇక్కడ మరణం అంటే మోక్షం, అంటే సాయుజ్యం, విదేహముక్తి, దేవునిలో కలిసిపోవడం అనే అర్థం. ఇలాంటి స్థితిని పొందిన వాళ్ళు అక్కడ ఆత్మ అస్తిత్వం ఉందో లేదో అనే అంశం అని చెప్పడానికి ప్రయత్నించరు. అందుకని ఈ నిగూఢమైన విషయంపై దేవతలు కూడా తర్క వితర్కాలు చేస్తున్నారు అని చెబుతూ యమధర్మరాజు ఇలా అంటున్నాడు. ముక్తి సాధనా మార్గం బాలబుద్ధికి స్ఫురించదు. ఉండేది ఇహం ఒక్కటే, పరం అనేది లేదని భ్రమలో ఉంటారు. ధనాదులు మోహానికి బలై మళ్ళీ మళ్ళీ జనన మరణాల పాశానికి బలైపోతారు. షడాయాపి బహువిర్యోన లభ్య శృణంతోపి బహువోహో యం న విద్యుః ఆశ్చర్యో వక్త కుశలోస్య లబ్ధ ఆశ్చర్యో జ్ఞాత కుశలానుశిష్ట. ఆత్మను గూర్చి వినడానికి కూడా చాలామంది లభ్యం కాదు. ఒకవేళ విన్నా కూడా దానిని అవగాహన చేసుకునలేరు. ఆత్మను గురించి చెప్పేవాడు ఆశ్చర్యప్రదుడే, అనగా ఆత్మజ్ఞాని దొరకడమే ఆశ్చర్యకరమైనది. దానిని విని చక్కగా అవగాహన చేసుకుని అతి సూక్ష్మ బుద్ధి గల శిష్యుడు కూడా ఆశ్చర్యప్రదుడే. తం దుర్దర్శం గూఢమనుప్రవిష్టం గుహాహితం గహ్వారేష్టం పురాణాం ఆధ్యాత్మ యోగాధిగమే నామదేవం మత్వా ధీరో హర్షో శోకో జుహోతి. అనాది సిద్ధము దేవతాస్వరూపము చూడటానికి సాధ్యం కానిది, రహస్యమైనది, దుర్గమ మార్గములో అత్యున్నత స్థానములో హృదయమనే గుహలో ఉన్నది. అంతర్యామి మరియు శాశ్వతుడు అయిన ఆ పరమాత్మను ఆధ్యాత్మ యోగంతో చేరి ధీరులైన వాళ్ళు హర్ష శోకాలనే ద్వంద్వాలను దాటుతారని యమధర్మరాజు చెప్పగా, నచికేతుడు ధర్మాధర్మముల కన్నా, కార్యకరణముల కన్నా, జరిగిన దానికన్నా, జరగబోయే దానికన్నా విలక్షణముగా దేనైతే చూస్తున్నామో దానిని నాకు చెప్పు అని అడిగాడు.
యముడి ఈ విధంగా సమాధానమిచ్చాడు. సర్వే వేదా యత్పథమామంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమ్యో మిత్యోతత్. సకల వేదములు దేనిని పరమావధిగా చెబుతున్నాయో, ఏది సమస్త తపస్సులకు పరమావధి అని పిలువబడుతుందో, దేనిని కోరి ప్రజలు బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబిస్తున్నారో దానిని సంగ్రహంగా ఓం అని నీకు చెబుతున్నాను. ఏతద్యేవాక్షరం బ్రహ్మ ఏతద్యేవాక్షరం పరం ఏతద్యజ్ఞవాక్షరం జ్ఞాతియో యదిచ్చ తస్య తత్. ఇదే అక్షర బ్రహ్మము, నాశరహితమైన ఆత్మ, పరతత్వం అంటే ఇదే. ఈ అక్షరమే అన్నిటికన్నా శ్రేష్టమైనది. ఈ అక్షర జ్ఞానాన్ని పొందిన వ్యక్తి తాను ఏం కాదల్చాడో అదే అవుతాడు. అంటే అతడు బ్రహ్మలో ఐక్యమై ముక్తుడు కావచ్చు, లేదా దేహంలో ఉంటూనే జీవన్ముక్తుడై జగత్తుకు సేవ చేస్తూ ఉండిపోవచ్చు. ఇది అతని ఇష్టం. వచ్చే భాగంలో కేనోపనిషత్తులో కలుద్దాం. సశేషం.